స్పందన అర్జీలను అర్జీదారులు సంతృప్తి చెందే స్థాయిలో నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన వినతులను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ స్వీకరించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా joint collector Lavanyaveni, DRO M Venkateswarlu, RDO NSK Khajavali, DRDA PD Vijayaraju, special deputy collector GVV Satyanarayana కూడా అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యల పరిష్కారం కోసం 374 అర్జీలు అందాయని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జగనన్నకు చెప్దాం స్పందనలో స్వీకరించిన అర్జీల పరిష్కారంపై తీసుకున్న చర్యలు అర్జీదారులలో సంతృప్తి స్థాయి పెరిగేలా ఉండాలని అన్నారు. నిర్ణీత గడువులోపు అర్జీలను తప్పనిసరిగా పరిష్కరించడానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. పెండింగ్ దరఖాస్తులు బియాండ్ ఎస్ఎల్ఓలోకి వెళ్లకుండా చూసుకోవాలని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ ఈ నెల 10వ తేదీ నుంచి మండల స్థాయిలో ఆడుదాం ఆంధ్ర పోటీలకు అన్ని ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జగనన్నకి చెబుదాం స్పందనలో అందిన ప్రతి అర్జీ పరిష్కారంలో జవాబుదారీతనం కనబడాలని, అర్జీల పరిష్కారంలో వేగంతో పాటు నాణ్యత ఉండాలని అన్నారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
DD mines.
రెండు ఇంటికి పట్టుకొచ్చి ఇవే ఉన్నాయి.
నేను ఇది నోటీస్ ఇచ్చి పిలిపిస్తాను.